Welcome to J T V News. అనుమతులు లేని అక్రమ వెంచర్లలో ఫ్లాట్లు కొనొద్దని అలియాబాద్ మున్సిపాలిటీ కమిషనర్ చంద్రశేఖర్ ప్రజలను హెచ్చరించారు. మేడ్చల్ జిల్లా అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని malakpet గ్రామం సర్వే నెంబర్ ఐదు వందల నలభై ఐదు నూట నలభై ఒకటిలో అక్రమ వెంచర్లు కొనసాగుతున్నాయని తెలిపారు. గతంలోనే ఇవి అక్రమమని నిర్ధారించి నోటీసులు జారీ చేసినప్పటికీ మున్సిపాలిటీలో విలీనం తర్వాత మళ్లీ ఫ్లాట్ల విక్రయాలు జరుగుతున్నాయన్నారు. హెచ్ఎండిఏ వెంచర్లా చూపిస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని, ఎలాంటి అనుమతులు లేవని స్పష్టం చేశారు. అక్రమ వెంచర్లను తొలగిస్తామని, రిజిస్ట్రేషన్లు జరగకుండా సబ్ రిజిస్ట్రార్, హెచ్ఎండిఏ అధికారులకు సమాచారం ఇస్తామని కమిషనర్ తెలిపారు.
అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని Lalghat Malakpet revenue survey number one forty one forty వన్లో సుమారు మూడు ఎకరాల విస్తీర్ణంలో ఇల్లీగల్గా వెంచర్ చేసి ప్లాట్లు విక్రయిస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. దానికి వెంటనే మేము నోటీసులు ఇచ్చి వాటిని నాలా కన్వర్షన్ కానీ నిబంధనలకు విరుద్ధంగా ఎట్లాంటి లేఅవుట్లు చేసినా కూడా కంపల్సరీ మున్సిపాలిటీ నుంచి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా సర్వే నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్లో ఇటీవల జెండాలు కల్పనా వెంచర్లో జెండాలు కూడా తొలగించడం జరిగింది. మళ్ళా రీసెంట్గా జెండాలు పెట్టినట్టు మళ్ళీ మా దృష్టికి వచ్చింది. దాని మీద కూడా మళ్ళీ నెక్స్ట్ నోటీసులు ఇచ్చి వాటిని కూడా చర్యలు తీసుకుంటాం. ప్రజలు ఎవరైనా సరే హెచ్ఎండిఏ లేఅవుట్ అనుమతి ఉన్న లేఅవుట్లలోనే మీ యొక్క ప్లాట్ను కొనుగోలు కొనుగోలు చేసుకొని మోసపోవద్దని మేము మున్సిపాలిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా ఎలాంటి అక్రమ వెంచర్లు చేసినా కూడా కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవడం పాటు రిజిస్ట్రేషన్ చేయడం కూడా చర్యలు తగిన చర్యలు మున్సిపాలిటీ నుంచి తీసుకోవడం జరుగుతుంది.